ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఇవాళ మనము డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు మామిడి పళ్ళు తినొచ్చా అనే అంశం పైన డిస్కస్ చేస్తాము. మామిడి పండు అనేది అందరికీ ఇష్టమైన పండు. దీన్ని మ్యాంజిఫెరా ఇండికా అంటారు. ఇది మన ప్రైడ్ ఫ్రూట్ ఆఫ్ ఇండియా. దీంట్లో ఉండే స్మెల్ కానీ టేస్ట్ కానీ ఏ ఫ్రూట్ని రిప్లెనిష్ చెయ్యలేరు అనమాట. ఈ మ్యాంగోలో మనకి చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఇందులో మంచి క్యాలరీస్ లభిస్తాయి, 75 to 80 kilo calories of energy, అలాగే 0.5 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్, ఒక 1.1 గ్రామ్స్ ఆఫ్ ఫ్యాట్ లభిస్తుంది. అలాగే మనకి ఇందులో మంచి పొటాషియం, కొద్ది మోతాదులో సోడియం లభిస్తుంది, మెగ్నీషియం, జింక్, సెలీనియం, మ్యాంగనీస్, ఇలా రకరకాల మినరల్స్ లభిస్తాయి. అలాగే B complex vitamin, thiamine, niacin కూడా లభిస్తుంది అనమాట. చెప్పాలంటే ఈ ఫ్రూట్లో మల్టిపుల్ వైటమిన్స్, మినరల్స్ అనేవి లభిస్తాయి. అన్నిటికన్నా శ్రేష్టమైన మనకి వైటమిన్ అని చెప్పొచ్చు బీటా కెరోటిన్. సో ఇది ఒక పోటెంట్ యాంటీ ఆక్సిడెంట్, అంటే ఇది మన బాడీలో క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. అలాగే మనకి ఆక్సిడేటివ్ స్ట్రెస్ రాకుండా మన ఇమ్యూన్ సిస్టమ్ని బూస్టప్ చేయడానికి మనకి మ్యాంగో ఎంతో హెల్ప్ చేస్తుంది అనమాట. ఇందులో మనకి సుమారుగా ఒక 2000 వరకు micro grams of beta carotene అనేది లభిస్తుంది అనమాట. సో ఈ మ్యాంగోలో మనకి ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నప్పుడు ఈ డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు మ్యాంగోని తీసుకోవచ్చా? సో యూజువల్గా మనం మామిడి పండు అనేది ఒక పెద్ద సైజు మామిడి పండు శుభ్రంగా దానిపైన తొన తీసేసి ముక్కలు కోసుకొని పెద్ద కప్పు నిండా తింటాం. ఆ కాయ మనకి ఒక 300 to 250 grams ఉంటుందన్నమాట. మనం దాన్ని ఎనర్జీ కింద కన్వర్ట్ చేసుకున్నామంటే మనకు 250 కిలో క్యాలరీ నుంచి 300 కిలో క్యాలరీల ఎనర్జీ వరకు వస్తుందన్నమాట. అది ఒక డయాబెటిక్ పేషెంట్ బ్రేక్ఫాస్ట్తో సమానమని చెప్పొచ్చు. సో డయాబెటిక్స్ పేషెంట్స్కి నార్మల్ గ్లైసిమిక్ కంట్రోల్ ఉంది, షుగర్స్ అనేవి బాగా కంట్రోల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఒక 100 to 150 grams తొనతో సహా తీసుకుంటే చాలా మంచిది. సో ముఖ్యంగా మామిడి పండు తీసుకునేటప్పుడు శరీరానికి బాగా వేడి చేస్తాయి, బాయిల్స్ వస్తుంటాయి కాబట్టి వాటిని రన్నింగ్ వాటర్లో కడిగి నీట్గా రాత్రి నీళ్ళల్లో వేసేసుకుని డయాబెటిక్స్తో సఫర్ అయ్యే వాళ్ళు కానీ నార్మల్ ఇండివిజువల్స్ కానీ శుభ్రంగా దాన్ని ఆఫ్టర్నూన్ కానీ మిడ్ మార్నింగ్ కానీ తీసుకుంటే దాని ఎఫెక్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఎప్పుడైతే మనం దాన్ని జ్యూస్ చేస్తామా ఆర్ మనం పుడ్డింగ్స్ కానీ ప్యూరీస్ కానీ ఆమరస్ రోటీ కానీ తీసుకున్నప్పుడు డయాబెటీస్లో షుగర్స్ అనేవి వెంటనే పెరిగిపోతుంటాయి. ఇది ఒక బ్యాడ్ కాన్సెప్ట్. దీంతో ఐస్ క్రీమ్, ఫ్రూట్ క్రంచెస్ కానీ కస్టర్డ్ ఫ్రూట్స్ కానీ చేస్తుంటారు. ఈ కస్టర్డ్ పుడ్డింగ్ వేసి దాంట్లో కార్న్ఫ్లవర్ వేసి, సో ఇది bad way of eating mango fruit అన్నమాట.
మనం సీజన్లో వచ్చే ఫ్రూట్ ఖచ్చితంగా తినాలి అని ఎందుకు చెప్తారంటే, వీటిలో ఉండే న్యూట్రియంట్స్ని మనము ఈ 2-3 మంత్స్ తీసుకుంటే అవి మన శరీరంలో డిఫరెంట్ ఆర్గన్స్కి స్టోర్ అయ్యి మనకి ఆ మిగతా 9 మంత్స్లో ఈ వైటమిన్స్ అండ్ మినరల్స్ యూజ్ అవుతాయి. కాబట్టి మనం సీజనల్ ఫ్రూట్ ఖచ్చితంగా తీసుకోవాలని రికమెండ్ చేస్తాం. సో ఇందులో ఉండే బీటా క్యారోటీన్ మన లివర్లో స్టోర్ అవుతుంది. అది మనకి హెయిర్ టు టో మనకి అవసరం కాబట్టి మనకి మెల్లిమెల్లిగా స్టోర్స్ యూజ్ అవుతుంటాయి అన్నమాట. మనకి సంవత్సరంలో దొరకనప్పుడు ఖచ్చితంగా డయాబెటీస్ మ్యాంగో తీసుకోవచ్చు, అలాంటి రిస్ట్రిక్షన్ ఏమీ లేదు. కానీ క్వాంటిటీకి ఖచ్చితంగా రెస్ట్రిక్షన్ ఉంటుంది అండ్ టైప్ ఆఫ్ ప్రిపరేషన్కి రెస్ట్రిక్షన్ ఉంటుందన్నమాట. సో పుడ్డింగ్స్ కానీ, జ్యూసెస్ కానీ, కస్టర్డ్స్ కానీ, పంచెస్, జ్యూసెస్ ఇలాంటివి కాకుండా ఒక 100 గ్రాముల పండు తొనతో తీసుకోవచ్చు. బాగా షుగర్స్ కంట్రోల్ ఉన్న వాళ్ళు ఒక 150 గ్రామ్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కొంచెం సార్ వెరైటీ ఉన్నది కానీ, బ్లాండ్ వెరైటీస్ ఉన్నవి కానీ, లేకపోతే ఎక్కువ పీచు ఉండే మ్యాంగోని తీసుకున్నప్పుడు మన షుగర్స్ అనేవి మెల్లిగా రిలీజ్ అవుతుంది. మన గ్లైసిమిక్ ఇండెక్స్ ఆఫ్ ఫుడ్ పెరగకుండా ఉంటుంది. మన శరీరంలో కూడా షుగర్ నిల్వలు పెరగకుండా ఉంటాయన్నమాట. సో మనము సీజన్లో వచ్చినప్పుడు మనము alternate days or weekly 2-3 times control diabetes ఉన్న వాళ్ళు తీసుకోవాలి. Uncontrol diabetes more than 250 or 300 ఉన్న వాళ్ళు మామిడి పండు ముట్టుకోకపోతే చాలా మంచిది. కొంతమందిలో అపోహ ఏంటంటే నేను ఒక 2-3 మ్యాంగోస్ తినేసి ఇన్సులిన్ వేసుకుంటాను. That is a very bad habit. So మనం ఎక్కువ మామిడి పళ్ళు తిని ఇన్సులిన్ వేసుకోవడము ఇలాంటివి చేయకూడదు అనమాట. సో లిమిటెడ్ అమౌంట్స్గా ఫ్రూట్ తీసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బందులు అనేది ఉండవు. ఇందులో ఉండే fibre, minerals, vitamins, antioxidants, different nutrients తోటి మనకి eyes health, skin health, immune system, gut health, తర్వాత ఇట్లాంటివన్నీ మనకు లభిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా డయాబెటిక్స్ కొంచెం మేరకు మనము మామిడి పండు ఇస్తే వాళ్ళకి ఎంతో మేలు చేస్తుంది.